ఏ చోటు, ఆ బండలు ఆ ఇటుక పిల్లలు తీసి మొత్తం ఊడ్చాలి. అబ్బాయి ఉన్నాడు, పోలీస్. ఈ కుక్క. ఏం భయ, మనకే లైటింగ్.
అరే నువ్వు మళ్ళీ ఆయనకు ఎందుకు ఫోన్ చేస్తున్నావు?
నా వాందన
ఎందుకంటే వినయ్
పోయినసారి నేను ఇగో అదేంది పిన్నులు కొట్టేది పగిలిపోతే నేనే 700 పెట్టి ఇప్పించిన.
నువ్వు చున్నీ సరిగా చేసుకో, చున్నీ సరిగా చేసుకో.
షెడ్ కాడికి రారా?
మంట మీద ఏదంటే అది?
సామాన్ లేకట అన్నాడు కదా.
అదే ఇట్లా చల్దాం అది అయిపోయి. చెట్ల మీద.
ఆడుకోతురు మావా? మామా
సిమెంట్ ఉంది, అచ్చనే ఒక గంప సిమెంట్ కావాలి.
ఇప్పుడు మాట్లాడు ఇంగ్లీష్.
నువ్వు ఈడ మొత్తం రికార్డులే ఉన్నాయి, వీడియోలే ఉన్నాయి మొత్తం. వీడియోలు, వీడియోలే ఉన్నాయి అన్ని.
నో వర్కా? వీళ్ళు వర్క్ చేయరు, వీడియో తీస్తారు.
No work.
YouTube, ఇన్స్టాగ్రామ్లో ఉన్నారు చూడు ఈడ.
పిల్ల.
మనం ఏం చేద్దాం చెప్పు.
ఇగో ఆనియన్ తెచ్చు.
ఇది అన్న.
ఐసిరాంగా మన కృష్ణాష్టమి ముగ్గు పెట్టాలి, ఏం చేస్తుందా? అందులో ఇటు అటు పెట్టి.
పచ్చని చెట్లని.
అన్నా, అట్లా నీ చెప్పగదా.
అంతే ఎక్కడ, అంతే ఎక్కడ, అంతే.
అరే, అన్ని కట్టుకొని ఉన్నాయి రా.
చింపు, ఆగు, ఆగు, నీకు చాక్ చేస్తా.
అన్న.
అంతే చేస్తే మనకు.
అది చెప్పినాక పిలువు.
ఏం చేయాలి ఇప్పుడు?
Doing video.
నేను వీడియోలు తీస్తా.
వద్దే, నువ్వు పని చేయి, వీడియో తీసుకుంటున్నావు.
వీడియో తీయాలి, నేను వీడియోలు తీస్తా.
ఆ పని ఎవరు చేస్తారు?
ఆ పని నువ్వు చేయి.
ఆ?
నువ్వు చేయి, నేను తీస్తా.
వీడియో దీనికి ఎంత కావాలి ఇక?
ఆ పని ఆమె చేస్తా అంటే అదే ఆమె చెల్లికి ఇచ్చేసేది.
నేను నీకన్నా మంచి క్వాలిటీ వీడియోలు తీస్తాను, నువ్వు ఏం గలీజ్ గలీజ్ వీడియోలు తీస్తున్నావు, మంచి తీస్తలేవు నువ్వు.
నీ ఉండకోకు, చూడకోకు.
పని ఎవరు చేయాలి?
ఏం చేస్తున్నావు మావా? మావా, ఏం చేస్తున్నావు? చెట్లు కొట్టేస్తుంది, ఇంత పెద్ద చెట్టును కొట్టేస్తున్నా మామ. మొత్తం కొట్టే మావా.
అన్న, నేను సిమెంట్ లేపలేను అన్న, నాకు
సీతాఫలకాయలు కాస్తాయి ఈసారి.
హ్యాండ్ బాగాలేదు నాకు. రాలేదు నాకు, లేపదు, నేను పనే చేస్తున్నా. లేవనా అంటే?
సిమెంట్ సంచి తీసుకురా అంటే ఇద్దరు అటు ఇటు తిరుగుతున్నారు. దోమలు వస్తున్నారంటే నువ్వు పెళ్ళిళ్ళకి వస్తాడు, పెళ్ళిళ్ళకి మస్తుంది ఆకు.
మనోళ్ళు బడ్జెట్ చేస్తే
శివ పెళ్లి చేద్దాం. శివ, నీ పెళ్లి కానిగా కోరుతున్నాం, నీ పెళ్లి కానిగా కోరుతున్నాం.
ఏం చేయాలి తెలుసా?
మా షెడ్డుకు పాము వచ్చింది ఫ్రెండ్స్.
ఇట్లా ఇట్లా వచ్చి ఇట్లా గుంజు బాబాయ్.
ఇప్పుడు మా మామ దీనికి పోతున్నాడు. నీళ్ళు ఎత్తుకో పిల్లగాడు, నీళ్ళు ఎత్తుకో, నీకే కనబడతా పాము మొత్తం. పైపులోకి పోయింది, పాము వచ్చింది ఫ్రెండ్స్.
పోవేద్దాం పోవేద్దాం జరుగు.
నేనేమన్నా వస్తాను.
నేను చేపెట్టినాడా?
చేపెట్టారు డబ్బులు.
అది పెద్దపల్లి అది.
పెద్దపల్లి, పెద్దపల్లి కాదు బాబు.
అరే పల్లిరా.
పామే వచ్చింది అబ్బా, పోతా అబ్బా.
నమస్కారం.
కుక్క ఓనర్ ఇక్కడ ఉన్నాడు. అది ఏందిరా బాబాయ్ సెట్ వేసుకున్నావు నువ్వు మొత్తానికి? పని చేస్తున్నావు? ఏడ పని చేస్తున్నావు? పని చేస్తున్నావు బాబాయ్ సెట్ వేసుకున్నావు నువ్వు కదా?
చూసింది.
అరే రే, నువ్వు పోగొట్టరా అన్న. అరే శివ మళ్ళీ అది పాము కాదు.
చూస్తుంది.
చూపిస్తారా?
మా మాడిదేమో బల్లి అంటాడు, ఆ పాము పెట్టుకొని బల్లి అంటాడు. మా మాడిది ఏం చెప్పాలి?
బల్లి. పాము అయితే చూస్తాను.
అంటుంది.
బల్లి అది పెద్దపల్లి బయట.
అది పామే.
మా లిల్లితో ఇప్పిన పని.
నాలుగు బయటకు వచ్చింది ఇట్లా.
పొగ పెట్టరా దాన్ని, ఇంకా వస్తుంది బయటికి. పొగ
లేవు అగరబత్తీలు.
ఉంటాయి.
అదేం పాము బాబాయ్?
అప్పుడు ఇడలే పాము, ఇడలే అప్పుడు.
అది బయటకు వస్తుంది చిన్న, మీరు కొంచెం బయటకు ఉంటే బయటకు వస్తుంది.
పంప.
ఓనైనా బయటకు వస్తుంది కొద్దిసేపు ఏమన్నా.
లిల్లీ ఉన్న భయం లేదు నీకైతే. లిల్లీ వద్దు కానీ ఆడ వీడియో కావాలి.
ఎన్ని ఏమైనా సరే వీడియో పక్కా.
మా లిల్లి తార ఉడిపిస్తున్నావు పాము.
ఓడు మంచిగా ఓడు లిల్లీ.
5000 కాదు, 400. పడకపోతే 400, పడకపోతే 300 ఇవ్వాలి పాములోనికి.
కొంచెం వచ్చింది ఆల్రెడీ.
తీసుకోపోతారు అట్లుంటారా? ఇతరులు ఇక్కడ ఉంటాగా పైపులోకి వెళ్ళి. అయ్యో ఈ పోరలేంది, మళ్ళీ లోపలికి అయింది.
ఆగు బాబాయ్, కట్టిద్దాం.
అరే అది మంట.
చెప్పులు
మా మీద చెప్పు, గణేష్ టెంపుల్కి చెప్పులు వేసుకుని వస్తారా? చెప్పులు వేసుకుని వచ్చి మొత్తం చిన్న మేము ప్రయోగాలు చేస్తుందో చెత్తలు చెత్తలు చేస్తుంటాం చాలా చేస్తున్నాం.
ఓ బాబాయ్, ఇంకా అన్ని బండలు ఆడికి నుంచి మాలేసేద్దామా?
మా
ఏడన్నా? అసలు లోపల ఇది అంతా పొక్కలేదు అన్న లోపల రాలేదు.
మట్టి వస్తున్నాయి, వాటర్ వస్తున్నాయి.
అది కూడా వస్తుంది.
ఆడొకటి ఈడొకటి పొగలు మొత్తం.
ఏమే మామ?
లిల్లీ ఎక్కడన్నా ఓడి పాము లిల్లీ మీద కనబడగానే.